నమస్తే, సత్ శ్రీ అకాల్, అందరికీ నమస్కారము. దయచేసి మన సోదరులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నమస్తే. మా ఊరు పేరు nandupalli village అని చెప్పేసి చాలామంది గుర్తుపట్టారు. కాబట్టి దయచేసి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, మా ఊరు గిటంగా చాలా డెవలప్ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. దయచేసి ఇంకో విషయం ఏంటంటే, మా ఊరు నుంచి ఒక అరవై ఫీట్ల రోడ్డు మాకు ఆల్రెడీ ఇక్కడ నుంచి మధ్య నుంచి ఉంది. అక్కడ nandupalli village, అక్కడ నాగరం విలేజ్, ఇక్కడ గోల్కొండ విలేజ్ మధ్య నుంచి మాకు తొమ్ము ఉంది. ఆ విషయంలో మా సార్తో మాట్లాడించి సర్పంచ్ గారు అరవై ఫీట్ల రోడ్డు తీయిస్తున్నారు. అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్గా అవుతుంది. అలాగే చాలామంది మా దగ్గర పేదలు ఉన్నారు, ఎవరికి ఇల్లు లేదు, ఏం లేదు, వాళ్ళకు ఉండడానికి స్థలం లేదు, వాళ్ళ గురించి పోరాడుతుండు. ఇప్పుడు కాదు, ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతుండు. ఆ విషయంలో మా దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, రెండు వేల ఐదు వందల గజాలు అండ్ ఇంకోటి పద్దెనిమిది వందల గజాలు ఒకటి ఉంది. ఆ ఏదైతే ప్లేస్ ఉందో ఆ విషయంలో అందరితో మాట్లాడి అందరితో హామీ ఇచ్చేసి అందులో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకు ఒక అరవయో డెబ్బయో గజాలు ఎంతనో వాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మా సర్పంచ్ గారు తీసుకున్నారు. ఆ విషయం మేము ముందుకు సాగిస్తాం. అలాగే ప్రభుత్వం నుంచి గిట్టంగా మేము సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాము. మా క్యాండిడేట్ గుర్తు కత్తెర గుర్తు ఉంది. దయచేసి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆ కత్తెర గుర్తుకు మాత్రమే అందరం ఓటేసి మేము గెలిపిస్తాము. ఆ హోప్ మాకుంది, ఆ బలం మాకుంది. ఒక యువత ఏం చేయాలనుకున్నా చేయగలిగిన కెపాసిటీ మాకుంది. కాబట్టి అందరితో ఒకటే రిక్వెస్ట్, రేపు ప్రభుత్వం ఏదైనా సరే ఉండని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళతోని పోరాడి తెచ్చి ప్రతి ఒక్కరికి ఈ అన్ని ఏవైతే హామీలు ఈయన ఇచ్చిండో అన్ని హామీలు మేము నెరవేరుస్తామని చెప్పేసి మేము ప్రార్థనలు చేస్తున్నాం అందరికీ. దయచేసి ఈ దాంట్లో ఏదైనా తప్పు జరిగితే సారీ, ఓకేనా? Thank you.